నమస్కారం అండి మల్లిక్ గారు.
నమస్కారం సార్.
ఎలా ఉన్నారు?
Super fine.
ఎన్నాళ్ళయింది మిమ్మల్ని కలిసి? చాలా కాలం అయింది.
<laughs> I can't remember. It's
మీతో ఈ కార్యక్రమం చేయడం నాకెంతో ఆనందంగా ఉందండి. ఇది మన పాపా సభ్యులకు కూడా నచ్చుతుందని ఆశిస్తూ కార్యక్రమంలోకి వెళ్దాం.
Same with me, sir. <laughs> Your visit is such a big surprise, first thing. And then, I don't know, meeting our colleagues in my house is a real pleasure.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూడటానికి ఇక్కడ రావటం. మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, మీ ఈ ఉద్యోగంలోకి అంటే ఎవరన్నా మీకు చెప్తే వచ్చారా, లేదంటే మీకే మీరు కనుక్కొని వచ్చారా, ఏమిటి అనేది క్లుప్తంగా మీ మాటల్లో చెప్పండి.
Sir, I was born in Palamaner, but brought to Hyderabad immediately, I think, maybe after 1 month of my birth. From then on, I am in Hyderabad only. Luckily, my education, my job, everything is in Hyderabad. And I got this job through Staff Selection Commission, which when I was staying in a hostel during my LLB days, all the roommates were writing this staff selection exam and they asked me to write. I was not aware of this. So they got a form and I filled it, and that is the story.
LLB అన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ తోటి ఎల్ఎల్బి చేశారా లేదంటే?
No, I did BCom LLB.
Okay.
And then I did LLM in evening college LLM.
Okay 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 okay.
When I was doing LLM, I got this job.
మీకు మన ఆఫీసులో మొత్తం అనుభవ దృష్ట్యా మీరు బాగా మర్చిపోలేని కొన్ని తీపి గుర్తులుంటాయి, కొన్ని కొన్ని చేదు అనుభవాలు కూడా ఉంటే ఉండొచ్చు. మీకు అభ్యంతరం లేకపోతే వాటి గురించి క్లుప్తంగా ప్రస్తావించండి. అంటే మీకు అత్యంత సంతోషం కలిగించే సందర్భం అనేది ఉంటుంది, ఉండకుండా ఉండదు కదా.
ఉండదు, కానీ now I cannot, because I think I enjoyed every moment of my office life. I never had any, ఎప్పుడు ఇట్లా సాడ్గా అట్లా ఏమీ అనిపించలేదు sir. Never, I don't think. It was throughout a very nice journey, really. I enjoyed every moment of my office work, that's all.
Okay, చాలా సంతోషం. మనం మాట్లాడుకునేటప్పుడు చెప్పిన దాని ప్రకారం నేను ఇందాక కూడా ప్రస్తావించాను విభిన్న అభిరుచులు అని చెప్పి.
<laughs>
మీరు ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడుకుందాం.
Sure.
మీకు ఈ సంగీతం మీద అభిరుచి ఎలా కలిగింది, మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు, లేక మీకై మీరే దాని మీద ఇది చేశారా అనేది ఒకసారి చెప్పండి.
సార్, నాకు చిన్నప్పటి నుంచి I was very fascinated with veena and vocal singing, but I could not pursue both the things. One, vocal singing, maybe because of my voice <laughs> also I could not pursue, and lack of time. And veena, of course, you need lot of practice and all that. So అవన్నీ నేను జాబ్ వచ్చాక అంత ఆలోచించలేదు కూడా, because family, service, so I didn't go into the details. But after my retirement I realize that I do have time now. And then luckily this online classes thing started post COVID. So this helped me a lot in learning. Otherwise ఎక్కడికో వెళ్ళి నేర్చుకోవాలంటే it's not possible for me. So
And veena ఇప్పుడు ఏ స్థాయి దాకా నేర్చుకున్నారు?
నేను ఇప్పుడు వర్ణాల్లో ఉన్నాను వీణలో, just entered into varnas. I'm not doing so much of a practice because నా మెయిన్ ప్యాషన్ ఇప్పుడు ఆఫ్టర్ రిటైర్మెంట్ గార్డెనింగ్ అయిపోయింది సార్. చాలా పిచ్చిగా గార్డెనింగ్ చేస్తుంటాను.
మీ ఇంటికి రాగానే ఫస్ట్ నేను చేసిన పని అదే కదా, గార్డెనింగ్ చూసి చూపించారు.
<laughs>
మళ్ళీ ఒకసారి మన సభ్యుల కోసం కూడా చివరిలో మొత్తం ఒకసారి చూపిద్దాము.
తప్పకుండా. I don't know, I have a great, నాకు half day, more than half day gardening అయిపోతుందండి.
అవునవునవును, ఆ మొక్కలు చూస్తుంటేనే మీ అభిరుచి, మీ ఇది తెలుస్తుంది.
సో అది హాఫ్ డే అట్లా అయిపోతుంది. ఇంకా other half day, now that my mother is little bedridden since one year, so I take care of her. And meanwhile, in this past 2 years after my retirement, I took up learning Annamacharya kirtanas.
Okay. మరి ఆ అన్నమాచార్య కీర్తనలు వీణ ద్వారానైనా లేదంటే మీరు వోకల్ కూడా?
And then లేదు, అది సపరేట్. అన్నమాచార్య సార్, వీణలో అన్నమాచార్య చేయాలంటే you need ప్రావీణ్యం in veena, because గమకాలన్నీ బాగా అది వోకల్.
okay okay. మరి ఇప్పుడు మీరు అన్నమాచార్య అన్నారు కదా, అంటే వోకల్
వోకల్ అన్నమాచార్య కీర్తనలు పాడడం.
మన ప్రేక్షకుల కోసం, మన పాపా సభ్యుల కోసం ఒక్క కీర్తన ఆలాపించండి.
I will do it, please. <laughs> I will do it. Then I learn shlokas also. Shlokas నాకు ఏమీ తెలియదు సార్ యాక్చువల్లీ. మా పుట్టింట్లో నేను ఎప్పుడు వినలేదు, నేర్చుకోలేదు. My in-laws house, my father, they are Brahmins, so my father in law used to lot of recitations and all that, but never I paid so much attention because I never had time. Now I realize that I have time, let me try it out. So I learned slokas from basic shlokas.
Shlokas అంటే మీకు ఎక్కువగా బాగా ఇష్టమైన శ్లోకాలు ఏంటి?
Vakratunda, అక్కడ నుంచి, Vakratunda నుంచి స్టార్ట్ చేసుకున్నాను అనమాట.
Okay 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 okay
అక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ I now there was three levels from the lady I was learning.
okay.
So I finished just last month, I finished Venkateshwara Suprabhatam. Before that I learned Lalita Sahasranamam. Before that I learned Vishnu Sahasranamam. So, and after, of course, before that she taught me Hanuman Chalisa and Aditya Hrudayam, all that, all these things I learned in the past 1.5 year. So that is one thing. And now I took a slight break from my sloka so that I want to concentrate on my veena. So that is the thing. And meanwhile, ఇదే చేస్తూ ఉండకుండా ఏది నాకు ఏది చూస్తే అది.
నాకు తెలిసినంత వరకు మీకు ఈ డ్రాయింగ్ కూడా కొంత ప్రవేశం ఉందనో లేదంటే ప్రావీణ్యం గురించో తెలియదు కానీ మీరు అవి ఒకసారి
అది మీకు చూపిస్తాను జస్ట్. అంటే I like, even I didn't know that I could paint something, draw something. అంత పెద్ద గ్రేట్ డ్రాయింగ్ ఏం కాదు. బట్ I అభిరుచి ఉంది.
అభిరుచి ఉంది కదా, అభిరుచి వల్ల.
And I realized that if I think and if I want do it, I can do it. And I just show you a small example. ఒక బ్రోకెన్ పాట్ ఉండింది మా ఇంట్లో. అంటే ప్రతి సంవత్సరం మనం చల్లనీళ్ళ కొరకు సమ్మర్లో we buy that మట్టి కుండ కదా.
అది.
So this time one pot was there which was broken. అది చూస్తే నాకు అనిపించింది, అరే, why not I do something? First మొక్క పెడదాం అనుకున్నాను, మళ్ళీ అనుకున్నాను దీంట్లో ఏమైనా చేయొచ్చు కదా అని.
Okay.
So I'm just showing you what I did with that pot. రండి sir. So this is it, sir.
ఓ, అద్భుతం.
This is the pot which I started. This is the break. నేను ఇక్కడ
చూపిస్తున్నాను నేను.
బ్రేక్ ఇక్కడ ఉంది చూడండి, పర్వాలేదు, ఇది బ్రేక్ ఇక్కడ ఉంది.
మన సభ్యుల కోసం చూపిస్తున్నాను. అయినా కానీ అది చుట్టూ.
So I thought I should do it and I have done it and I put it. So and then ఇంకొకటి సార్.